తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీని ఎలాగైనా గెలిపించాలని కేంద్ర ప్రభుత్వ పెద్దలు రోజుకో ప్లాన్ వేస్తున్న విషయం విదితమే. అయితే కొన్ని రోజులుగా Tollywood senior hero megastar Chiranjeevi గారిని బీజేపీ తరపున తెలంగాణ ప్రభుత్వంలో కీలక పదవి ఇవ్వాలని చూస్తూ ఉన్నారట. కొన్ని రోజుల క్రితం చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తున్నారని, మోడీ ఆధ్వర్యంలో బీజేపీలో చేరుతారనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా రాజ్యసభ కూడా పంపిస్తారనే వార్తలు వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇటీవలే సంక్రాంతి సందర్భాల్లో సంబరాల్లో సందర్భంగా కిషన్ రెడ్డి ఇంటికి ఢిల్లీకి megastar chiranjeevi గారు, మోడీ గారు హాజరయ్యారు. ఆద్యంతం ఆకట్టుకుంది ఆ వీడియోలు, ఫోటోలు. దీంతో megastar chiranjeevi గారి రాజకీయ ఎంట్రీ ఉంటుందని అందరూ భావించారు. అయితే ఇటీవలే ఒక సినిమా ఫంక్షన్లో చిరంజీవి గారు తాను రాజకీయాలకు రానని కుండబద్దలు కొట్టారు. దీంతో చిరంజీవి గారి రాజకీయ ప్రస్థానం ముగిసిందని అందరూ అనుకున్నారు. కానీ లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం చిరంజీవి గారికి ప్రధాని మోడీ గారు కాల్ చేశారట. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక పదవి ఆఫర్ చేసినట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో మరియు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు megastar chiranjeevi గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఆయన కెరీర్లోనే 150 సినిమాగా ఇది మన ముందుకు రాబోతోంది. సమ్మర్కి ఈ సినిమా ఆద్యంతం ఆకట్టుకోనుందన్న విషయం మనకందరికీ తెలుసు.